హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి egg burji అండి. అయితే కనుక ఈ మధ్య కాలంలో వింటున్నాను ఈ పేరు అనేది కొత్తగా. నా చిన్నప్పుడైతే కోడిగుడ్డు టమోటా పొరుటు అనేవాళ్ళమి. మా వారు వచ్చేసి రోజు egg burji చేయి, egg burji చేయి అంటుంటే అదేదో పదార్థం అనుకున్నాను. తీరా చూస్తే కోడిగుడ్డు టమోటా పొరుటు అండి. ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా టమోటా అలాగే ఆనియన్ కట్ చేసి పెట్టుకొని ఈ విధంగా ఆయిల్ హీట్ చేసుకొని నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. అలాగే 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి ఈ విధంగా వేపుకుంటున్నాను. సో ఆనియన్ అనేది ఈ విధంగా వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముందుగా తరిగి ఉంచుకున్న టమోటా వేస్తున్నాను. టమోటా కూడా 3 టమోటా తీసుకుని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. సో వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాము. ఇవన్నీ మగ్గేలోపు ఇప్పుడు మనము ఎగ్స్ పగలగొట్టి ఉంచుకుందాము. నేనైతే కనుక వేగే టమోటాలు కొద్దిగా ఉప్పు వేసాను, త్వరగా వేగుతుందని. ఈ విధంగా ఎగ్స్ అన్ని పగలగొట్టిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే కనుక కొంచెం ఫ్లఫీగా అలాగే క్రిస్పీగా అనిపిస్తుంది. సో అందుకే కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఇందులోకి టమోటా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా టమోటా ఆనియన్ అంతా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను ఇక్కడ నేను. మీకు కావాలంటే కనుక చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేసి కలిపేసి ఒక 30 సెకండ్స్ పాటు సిమ్లో ఉంచేస్తున్నాను. ఎందుకంటే ఇలా ఉంచడం వల్ల మసాలా అనేది కర్రీకి బాగా పడుతుంది. ఒక 30 సెకండ్స్ అలా ఉంచేసి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 30 సెకండ్స్ ఉంచేసి ఆ తర్వాత ఇప్పుడు తిరిగి ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి, చూసుకొని యాడ్ చేసుకోండి. ఎందుకంటే ముందుగానే టమోటాలో మనము ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాం కనుక ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు అనేది యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కోడిగుడ్లు ఏదైతే ఉన్నాయో పగలగొట్టి ఉంచుకున్నాం కదా, వాటిని వేసి కలుపుకొని మూత పెట్టేస్తున్నాను. ఈ విధంగా మూత పెట్టేసి సిమ్లో ఒక 10 మినిట్స్ పాటు వదిలేస్తే egg burji అనేది రెడీ అవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, egg burji అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టైంలో కనుక మీకు ఏదైనా ఉప్పు కారం సరిపోలేదు అంటే కనుక యాడ్ చేసుకోవచ్చు. ఇంతే, చాలా ఈజీగా అయిపోతుంది. ఇది ఏదో పదార్థంలాగా ఈ మధ్య కాలంలోనే వింటున్నాను నేను, egg burji egg burji అని చెప్పి. సో నాకైతే కనుక egg burji చేయవు egg burji చేయవు అంటుంటే అదేంటో అనుకొని ఓపెన్ చేశాను. ఈజీగా టమోటా అలాగే కోడిగుడ్ల పొరుటు అని చెప్తే 5 సెకండ్లో చేసేసి పెట్టేస్తాం కదండి. కొత్త పేర్లన్నీ వచ్చేస్తున్నాయి. సో ఏదైతే ఏముందండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా సరే మస్ట్ అండ్ ట్రై రెసిపీ అనమాట. ఎప్పుడు మనము చపాతీలోకి కుర్మా కానీ లేదంటే ఇట్లా గోధుమ పిండి శనగపిండి వేసి కూరలు చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చపాతీలో కానీ పుల్కాలోకి బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.